శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరినిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. భగవద్భక్తులందరికీ నమస్కారం. ఈరోజు మనము శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని పదిహేనవ అధ్యాయంలోని నూట ముప్పై మూడవ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకుందాం. భాషారూపా బృహస్సేనా భావాభావ వివర్జితా సుఖారాధ్యా శుభకరీ శోభనా సులభాగతి. అమ్మవారు భాషారూప. సకల భాషలు సర్వవాంగ్మయము ఆ తల్లి సృష్టించినవే, ఆ తల్లి ముఖతః వెలువడినవే. మానవ భాషలే కాదు, కిలకిలారావాలు చేసే పక్షుల మొదలుకొని నిశ్శబ్దనాదంతో మౌనంగా పలకరించుకునే క్రిమి కీటకాల మొదలు గలగలా పారే నదీనదాలు, కొండలు, పర్వతాలు, అరణ్యాలు, మొత్తము సకల చరాచర ప్రాణికోటికి ఆయా ప్రత్యేకమైన భాషలున్నాయి. భాష అంటే భావ వ్యక్తీకరణ యొక్క శబ్దం. అది అన్నిటికీ అందరికీ ఉంది. మనకు వినిపించకపోయినంత మాత్రాన లేదని అనుకోకూడదు. చీమ భాష చీమకు ఉంది, బ్రహ్మ భాష బ్రహ్మకు ఉంది. అందుచేత ఆ తల్లి భాషారూప, ఆ భాషలన్నిటి యొక్క స్వరూపమే శ్రీమాత. తర్వాత బృహత్సేన, భండాసుర వధ లాంటి రాక్షస వధకు ఆ జగన్మాత బయలుదేరినప్పుడు ఆమె వెంట కోట్ల కోట్ల గజ అశ్వ రథ పదాతి సేనలు బయలుదేరాయి. యోగిని గణాల రూపాల్లో వారంతా ఆమె శక్తి సేనలు. అపారమైన కోట్లు అర్బుదాలు అనే సంఖ్యను మించి సంఖ్యకు అందనటువంటి మహాసేనా సమూహాన్ని కలిగి ఉన్న శ్రీమాత బృహత్సేన అనే నామంతో కీర్తింపబడుతోంది. భావాభావ వివర్జిత, భావములను కలిగి ఉన్నట్టి స్థితి పశ్యంతి స్వరూపిణి. అసలు భావాలే లేనట్టి స్థితి శివశక్తైక్య రూపిణి అయిన పరాస్వరూపిణి. ఈ రెండు రూపాలు జగన్మాతవే, ఒకదానికొకటి వేరు కానివి. కాబట్టి ఆమె భావాభావ వివర్జిత.
సుఖారాధ్య హఠయోగాలు, కఠినమైన ఉపవాసాలు, బ్రహ్మచర్య వ్రతము, సన్యాస దీక్ష లాంటివి అందరికీ ఆచరించడానికి వీలు కానివి. సంసారంలో ఉండే ఇల్లాలు అతిగా ఉపవాసాలుంటే నీరసం ముంచుకు వచ్చి కొత్త జబ్బులు వస్తాయి. సంసార బాధ్యతలు ఉన్న పురుషుడు సన్యాసం స్వీకరించి బాధ్యతల నుండి పారిపోతే అది పలాయనవాదమే కానీ భక్తి పరాకాష్ట కానే కాదు. అందుచేత ఎవరెవరి వసతిని బట్టి, ఆర్థిక స్థితిని బట్టి, శారీరక ఆరోగ్యాన్ని బట్టి, పరిస్థితులను బట్టి, పద్ధతిని బట్టి వారు వారు తమ వీలుని బట్టి నిష్కల్మషమైన మనసుతో ఒక్క పది నిమిషాలు దైవాన్ని పూజించినా, స్తోత్రం చేసినా, ధ్యానం చేసినా చాలు. ఆ జగన్మాత వారికి తన కరుణా వాత్సల్యమైన అమృత వర్షాన్ని కురిపిస్తుంది. కారణం ఆ భక్తుల యొక్క సాంసారిక బాధలు, సమస్యలు అన్నీ ఆమెకు తెలుసు కాబట్టి. కాబట్టి ఆమె సుఖారాధ్య. జగన్మాతను పూజించటం అన్నది ఒక బరువులాగా, బాధలాగా అనుకోకూడదు. ఏదో గుదిబండను నెత్తికెత్తుకున్నాము అన్నంత ఆందోళన, భయంతో, తొందరపాటుతో చేసేది కాక సంతోషంగా మానసిక ప్రశాంతతతో చేసుకునే సులభమైన పూజా విధానాన్ని రూపొందించిన ఆ తల్లి భక్తుల పాలిటి సుఖారాధ్య. ఇక శుభకరి, భక్త సులభ అయిన అమ్మవారు భక్తులకు సర్వశుభాలను ప్రసాదిస్తుంది. అంతేకాకుండా పుణ్యాన్ని, మోక్షాన్ని కూడా ప్రసాదిస్తుంది. కాబట్టి ఆ తల్లి శుభకరి. శోభన అంటే జ్ఞాన మోక్ష స్వరూపిణి అయిన శ్రీమాత దివ్యమైనటువంటి తేజస్సుతో వెలిగిపోతూ ఉంటుంది. అటువంటి తేజస్సు సకల చరాచర జగత్తులో ఎవ్వరికీ ఉండదు. కాబట్టి శ్రీమాత శోభన. సులభాగతి, పూజించుటకు సులభమైనటువంటి సర్వ మార్గాలను భక్తకోటికి ప్రసాదించింది ఆ తల్లి. పొందదగిన ఫలము, జ్ఞానము, మార్గము.
మనము ఏ మార్గంలో వెళ్ళాలి, ఎటువంటి సాధన చేయాలి అని కనుక కొంచెం చింతన చేస్తే ఆ తల్లి ఆ మార్గంలో ఉండే కంటకాలన్నిటినీ కూడా తొలగించి వేసి, కష్టాలన్నిటినీ కూడా తొలగించి వేసి మనల్ని సులభమైన మార్గంలోకి తీసుకువెళ్ళి మంచి ఫలితాన్ని అందజేస్తూ ఉంటుంది. కాబట్టి జగన్మాత సులభాగతి. ఈరోజు మనం నూట ముప్పై మూడవ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకున్నాం కదా. రేపు నూట ముప్పై నాలుగవ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకుందాం. అంతవరకు ఆ జగన్మాతను మనసారా ధ్యానం చేసుకుందాం. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః.
జగముల చిరునగవుల పరిపాలించే జననీ, అనయము మము కనికరమున కాపాడే జననీ, మనసే నీవశమై స్మరణమే జీవనమై, మనసే నీవశమై స్మరణమే జీవనమై, మాయని వరమీయవే పరమేశ్వరి మంగళనాయకి శివజ్యోతి సర్వకామదా. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తళుకుల కనక జ్యోతుల కర్పూరహారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళహారతి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. శ్రీగిరి నిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.